వాటా ఉన్నప్పటికీ ఆ రోజు మంత్రి ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ ఏ ఒక్క రోజు కూడా మాట్లాడకుండా ఈ దోపిడీలో వాటాదారులుగా ఉన్నారు కాబట్టి ఏ ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఆ వాటాదారులే ఇవాళ ఒకే పార్టీ నాయకులు అయిపోయి కలిసిపోయినరు. ఆనాడు వాటాదారులు ఈరోజు ఒక్క పార్టీగా కలిసిపోయినరు. కాబట్టి స్పష్టంగా ఇదంతా ముందస్తుగా వీళ్ళకున్నటువంటి అనుబంధం ఈరోజు బహి బహిర్గతమైంది. ఆ అనుబంధం వల్లనే ఆ రోజు ఎంపీగా ఆయన ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. నీకు నిజంగా అనుబంధం లేకపోతే, వాటా లేకపోతే ఎందుకు ఆ రోజు మేము గొంతెత్తి మొత్తుకున్నా, సాక్ష్యాధారాలు చూపించినా ఎక్కడికక్కడ పలిగిపోయి అశాస్త్రీయంగా ఒక దగ్గర అరవై ఫీట్లు ఉంటుంది రోడ్డు, ఒక దగ్గర ఎనభై ఫీట్లు ఉంటుంది. ముప్పై ఫీట్ల రోడ్లో కూడా ఫుట్పాత్లు వేసి గ్రేల్ రైలింగ్ పెట్టి మరి అక్కడ కనీసం వాహనదారులు పోలేనటువంటి పరిస్థితి. ఆ రైలింగ్ పక్కకు ఇటు ఒక వాహనం పార్కింగ్ చేసి అటు వాహనం పార్కింగ్ చేస్తే మధ్యలోకి వెళ్ళి ఇంకో వాహనం పోలేనటువంటి పరిస్థితి. ఆ ఫుట్పాత్లన్నీ కూడా ఇవాళ అమ్ముకోవడానికి సామాను పెట్టుకోవడానికి తప్ప అవి ఎందుకు పనికొస్తలేవు. అదేవిధంగా వీరి యొక్క వీరి యొక్క అనాలోచిత నిర్ణయాలు, వీరి దోపిడీకి ఈ ఐలాండ్లు లేకపోతే పార్కుల మీద ఎక్కువ దోపిడీ జరపచ్చు అని ఒక చరిత్ర కలిగినటువంటి సర్కస్ గ్రౌండ్ ఇలా ప్రజలకు అందుబాటు లేకుండా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఒక చరిత్ర కలిగినటువంటి హెరిటేజ్ బిల్డింగ్, మల్టీపర్పస్ స్కూల్, వాళ్ళ పిల్లలకు గ్రౌండ్ లేని పరిస్థితి. వీటి పేరు మీద దోపిడీ చేసి అదే డంపింగ్ యార్డ్లో బయోమైనింగ్ మిషన్ పదహారు కోట్లు వెచ్చించినటువంటి బయోమైనింగ్ మిషన్ పదహారు గంటలు కూడా పనిచేయలేదంటే మరి ఆ రోజు ఒక్కనాడు కూడా దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈ విధంగా దోపిడీకి పాల్పడి వందల కోట్ల రూపాయలకు వీళ్ళంతా కూడా భాగస్వాములమై భాగస్వాములై ఈరోజు ఒక్క పార్టీగా కలిసిపోయినరు. ఆ రోజు మేము మాట్లాడిన రోజు ఇదే టీఆర్ఎస్ కార్పొరేటర్లు మా మీద, నా వ్యక్తిగతంగా మా మీద దాడి చేసి దాడికి పాల్పడ్డారు. నా వ్యక్తిగతంగా మాట్లాడినరు. ఇవాళ అదే టీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ అవినీతిని గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు.
అంటే మేము మాట్లాడింది నిజమని ఈరోజు వీళ్ళు ఒప్పుకుంటా ఉన్నారు. ఈ యొక్క అవినీతి మీద మేము ఆ రోజు మాట్లాడితే గంగుల కమలాకర్ అనుచరులు మా మీద వ్యక్తిగతమైన మా మీద మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ గంగుల కమలాకరే మాట్లాడుతున్నాడు మేయర్ అవినీతి పరుడని. అంటే అవినీతికి ఎవరు అతీతం కాదు, వీళ్ళంతా కూడా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు పంచుకొని ఇవాళ వాటాలల్లో పార్టీలో తేడా వచ్చినప్పుడు వీళ్ళంతా బహిర్గతమవుతా ఉన్నారు. అంటే ఏది ఏమైనా ఇవాళ ఈ పార్టీ ఆ పార్టీ నాయకులు కలిసినా వాస్తవాలు మాత్రం బయటకు వస్తూ ఉన్నాయి.